స్నేహితులారా, మీకు కూడా కలలో చనిపోయినవారు కనిపిస్తున్నారా? కొందరికి కలలో తమ చనిపోయిన తండ్రి దర్శనం ఇస్తారు, మరికొందరికి తమ మరణించిన తల్లి దర్శనం అవుతుంది. బహుశా మీరు కూడా కలలో మీ మరణించిన కుటుంబ సభ్యులను తప్పక చూసి ఉంటారు. కాని ఉదయం లేచిన తర్వాత ఆ కలను పట్టించుకోరు. అసలు మీకు అలాంటి కల ఎందుకు వచ్చింది? ఆ కల అర్థం ఏమై ఉండవచ్చు అని ఎప్పుడైనా ఆలోచించారా? స్నేహితులారా, కలలో మరణించిన బంధువులు కనిపించడం సాధారణ విషయం కాదు. దీని వెనుక లోతైన రహస్యం దాగ ఉంది. దీని గురించి మన పురాణాలలో కూడా చెప్పబడింది. ఈరోజు ఆ ముఖ్యమైన సంకేతాల గురించి మేము మీకు చెప్పబోతున్నాము. ఈ కథ ద్వారా కలలో చనిపోయిన వారిని చూడటమంటే ఏమిటో మీకు అర్థమవుతుంది. చనిపోయిన వారు కలలో కనిపిస్తే మనకు చాలా ముఖ్యమైన సంకేతాలు లభిస్తాయి. కథ ప్రారంభించే ముందు దయచేసి ఈ కథకు ఒక లైక్ చేసి కామెంట్లో జై శ్రీకృష్ణ అని తప్పక రాయండి. ఇక ఆ పురాతన గొప్ప కథను విందాం. ఒకసారి దేవర్షి నారద యమరాజును కలవడానికి యమలోకానికి వేల్తారు. యమరాజు నారద మహర్షికి ప్రేమతో స్వాగతం పలికి నమస్కరించి అడుగుత్రు, దేవర్షి, యమపురికి స్వాగతం. మీ దర్శనం వలన ఈరోజు నేను ధన్యుడిని అయ్యాను. మీ పాదాలు తగలడం వలన యమపురి శోభ పెరిగింది. యమరాజు స్వాగతానికి నారదుడు సంతోషించి నమస్కరించి ఇలా అంటాడు, మృత్యువుకు దేవతైన యమరాజా, మీకు కూడా నా నమస్కారాలు. మీ ఆదరాభిమానాలకు నేను చాలా సంతోషించాను. అప్పుడు యమరాజు నారద మహర్షిని అడుగుతాడు, దేవర్షి, ఈరోజు మీరు యమలోకానికి రావడానికి కారణమేమిటి? తప్పకుండా ఏదైనా ముఖ్యమైన పని లేదా ముఖ్యమైన సమాచారం తీసుకుని వచ్చి ఉంటారు. లేదా మా నుండి ఏదైనా పొరపాటు జరిగిందా? దయచేసి చెప్పండి, నేను మీకు ఏమి సహాయం చేయగలను? అప్పుడు దేవర్షి నారదుడు అంటాడు, ధర్మరాజా, మీరు మృత్యువుకు, న్యాయానికి దేవత. మీరు ముల్లోకాలలోని జీవించి ఉన్న మరియు మరణించిన అన్ని ప్రాణుల లెక్కలను ఉంచుతారు. మీకు గతం, భవిష్యత్తు గురించి కూడా తెలుసు. అందుకే నేను కొన్ని సందేహాలు తీసుకుని మీ వద్దకు వచ్చాను. వాటిని తొలగించగలరు. యమరాజు, దేవర్షి, మీరు సత్యమే చెబుతున్నారు. మేము ముల్లోకాలలోని జీవించి ఉన్న మరియు మరణించిన అన్ని ప్రాణుల లెక్కలను ఉంచుతాము. కాని మీ మనసులోని మాటను తెలుసుకోవడం నా వశం కాదు. మీరు ముల్లోకాల వార్తలు తెలుసుకునేవారు. మీరు విష్ణువుకు అత్యంత ప్రియమైన భక్తులు. మీకు అన్ని శాస్త్రాల జ్ఞానముంది. అయినప్పటికీ మీరు నా నుండి ఏదైనా తెలుసుకోవాలని అనుకుంటే నేను తప్పకుండా సహాయం చేస్తాను. మీ ప్రశ్నలను నిస్సందేహంగా అడగవచ్చు. నారద దేవర్షి అంటారు, యమరాజా, నేను భూలోకాన్ని పర్యటించి వచ్చాను. అక్కడ అడవుల్లో పిశాచాలు, ప్రేతాలు, కూష్మాండాలు, బేతాళాలు వంటి అనేక విచిత్రమైన వాటిని చూశాను. ఈ దుష్ట శక్తులన్నీ మనుషులను బాధపెట్టడం, వారికి దుఃఖం కలిగించడం ఎందుకు? దీనికి కారణమేమిటి?
మరియు నా మనసులో మరో ప్రశ్న ఉంది. మనుషులు తరచుగా కలలో తమ పూర్వీకులను చూస్తారు. దీని అర్థమేమిటి? కలలో చనిపోయిన వారు కనిపిస్తే వారికి ఎలాంటి సంకేతాలు లభిస్తాయి? మానవజాతి సంక్షేమం కోసం ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవడానికి నేను మీ వద్దకు వచ్చాను. నారద దేవర్షి ప్రశ్నలు విని యమరాజు అంటాడు, దేవర్షి, మీరు మానవజాతి సంక్షేమం కోసం సరైన ప్రశ్నలే అడిగారు. నేను మీకు ఈ ప్రశ్నలన్నింటికీ సమాధానాలు తప్పక ఇస్తాను. అయితే అంతకుముందు నేను మీకు ఒక అత్యంత పవిత్రమైన కథను వినిపిస్తాను. ఈ కథలో మీకు అన్ని ప్రశ్నలకు సమాధానాలు లభిస్తాయి. ఈ కథను శ్రద్ధగా వినండి. ధర్మరాజా, దయచేసి ఆ గొప్ప కథను నాకు వినిపించండి. నేను శ్రద్ధగా వింటాను. యమరాజు నారద మహర్షికి ఆ గొప్ప కథను చెప్పడం ప్రారంభిస్తాడు. ఒకానొక సమయంలో మధ్యదేశంలో ఒక అందమైన నగరముండేది. అక్కడ ధర్మననే పేరుగల ఒక శెట్టి తన నలుగురు సోదరులు సుమన్, నందన్, విరచన్, విభాన్ తో కలిసి జీవించేవాడు. శెట్టికి అతని సోదరులకు వివాహమైంది. వారందరూ చాలా ప్రేమతో కలిసి ఉండేవారు. ఆ శెట్టికి దేనికీ కొరత లేదు. అతను మరియు అతని సోదరులు చాలా కష్టపడేవారు. కలిసి వ్యాపారం మరియు వ్యవసాయం చేసేవారు. నగరంలో ఆ శెట్టి అంత ధనవంతుడు ఎవరూ లేరు. ఈ సంపద అంతా అతనికి అతని పూర్వీకుల నుండి లభించింది. శెట్టి పూర్వీకులు గొప్ప దాతలు మరియు దయగలవారు. వారంతా దానధర్మాలు, అనేక రకాల యజ్ఞాలు, హోమాలు వంటి ధార్మిక పనులు చేసేవారు. కాని ఈ శెట్టి స్వభావం చాలా పిసినారిది. అతనికి పూర్వీకుల లక్షణాలు లేవు. శెట్టి దానధర్మాలు చేయలేదు, యజ్ఞాలు, హోమాలు వంటివి కూడా చేయలేదు. శెట్టి చాలా ధనాన్ని కూడబెట్టాడు, కాని దానిని సద్వినియోగం చేయలేదు. అతను ఎవరికీ చిల్లి గవ్వ కూడా దానం చేయలేదు. ఎప్పుడూ ఎవరికీ భోజనం పెట్టలేదు. శెట్టి పూర్వీకులు దేవాలయాలలో అన్నదానం చేసేవారు, పేదలకు బట్టలు, ధాన్యం దానం చేసేవారు. కాని శెట్టి తన పూర్వీకులను అనుసరించలేదు. అతను ఎప్పుడూ ధనం సంపాదించడంలో, పోగుచేయడంలో నిమగ్నమై ఉండేవాడు. దీనివలన అతనికి చాలా ధన సంపద లభించింది. కాని అతని పూర్వీకులు మాత్రం అతనికి చాలా దున్హకపడ్డారు మరియు కోపంగా ఉన్నారు. తరువాత పితృపక్షం వచ్చింది. పితృపక్షంలో పూర్వీకులందరూ తమ కొడుకుల నుండి శ్రాద్ధం మరియు తర్పణం ఆశించారు. కాని వారి కొడుకులలో ఎవరూ తమ పూర్వీకుల కోసం శ్రాద్ధం చేయలేదు, తర్పణం చేయలేదు. వారు దానధర్మాలు చేయలేదు. ఏ ఆకలితో ఉన్న ప్రాణికి భోజనం పెట్టలేదు. తమ కొడుకుల ఈ దుష్టత్వాన్ని చూసి పితృదేవతలందరూ చాలా దున్హకపడ్డారు.
శెట్టి పూర్వీకులకు తమ కొడుకు ప్రవర్తన నచ్చలేదు. అందుకే వారు పితృలోకంలో కూడా దున్హకంగానే ఉండేవారు. ధనం సంపాదించాలనే అత్యాశలో శెట్టి ఎంతగా మునిగిపోయాడంటే అతను తన పూర్వీకులను కూడా మర్చిపోయాడు. శ్రాద్ధం మరియు తర్పణం వంటి పనులను ఆపేశాడు. దీనివలన అతని పూర్వీకుల ఆత్మలకు తృప్తి లభించలేదు. తమ కొడుకు ఈ ప్రవర్తన కారణంగా వారు దున్హకంలో జీవించడం ప్రారంభించారు. ఒకరోజు ఆ శెట్టి పూర్వీకులు చర్చించుకున్నారు. మనకు చాలా దురదృష్టముంది. మన వంశంలో ఇంత స్వార్థపరులు, అతి లోభి అయిన కొడుకులు జన్మించారు. మన కొడుకులు మనకోసం శ్రాద్ధం చేయరు, దానధర్మాలు చేయరు. మన కొడుకుల చెడు పనుల కారణంగా మనకు పతనం కలుగుతోంది అని వారు ఒకరితో ఒకరు మాట్లాడుకున్నారు. ఈ విధంగా ఆలోచించి ఆ పితృదేవతలందరూ తమ కొడుకులను కలవడానికి వెళ్లాలని అనుకున్నారు. మనం యమరాజు వద్దకు వెళ్ళాలి. ఆయనే మన ఈ సమస్యకు పరిష్కారం చెప్పగలరు. మన కొడుకులను కలవడానికి వెళ్లడానికి అనుమతి ఇవ్వమని మనం యమరాజును అడుగుదాం అని అనుకున్నారు. అప్పుడు ఆ పితృదేవతలందరూ ఆకాశమార్గంలో ఎగురుతూ పితృలోకం నుండి యమలోకంలో ఉన్న యమరాజు వద్దకు వెళ్తారు. అక్కడికి వెళ్లి వారంతా యమరాజుకు నమస్కరిస్తారు. యమరాజు పితరులు యమపురికి రావడం చూసి వారిని స్వాగతించి వారు వచ్చిన కారణం అడుగుతాడు. అప్పుడు పితృదేవతలందరూ చేతులు జోడించి తమ దుఃఖాన్ని చెప్పడం ప్రారంభిస్తారు. ధర్మరాజా, మా కొడుకుల బుద్ధి చెడింది. మా కొడుకులు దానం చేయరు, శ్రాద్ధం, తర్పణం చేయరు. వారి అశుభ ప్రవర్తన వలన మాకు పతనం కలుగుతోంది. వారు దానధర్మాలు చేయకపోవడం వలన మాకు సంతృప్తి లభించడం లేదు. దయచేసి మమ్మల్ని ఒక్కసారి మా కొడుకులను కలవడానికి అనుమతించండి. మేము వారికి శాస్త్రాల జ్ఞానం చెప్పి తిరిగా యమలోకానికి వస్తాము. అప్పుడు యమరాజు వారికి ఆజ్ఞ ఇస్తూ, మహాత్ములారా, మీరు మీ కొడుకులను కలవడానికి వెళ్లలేరు. కాని మీరు మీ కొడుకులకు స్వప్నం ద్వారా సంకేతాలు మాత్రం ఇవ్వగలరు. అందుకే మీరందరూ మీ కొడుకులకు వారి కలలో కనిపించి మీ దుఃఖాన్ని వారికి చెప్పవచ్చు. అప్పుడు ఆ పితృదేవతలందరూ ఈ మాటకు అంగీకరిస్తారు. ఒకరి తర్వాత ఒకరు తమ కొడుకులందరి కలలలో కనిపించి వారికి దర్శనం ఇస్తారు. అందరికంటే ముందుగా వారు తమ పెద్ద కొడుకు ఆ శెట్టి ధర్మన్ కలలో కనిపించి అతనికి సంకేతాలు ఇస్తారు. కాని ఆ పెద్ద కొడుకు వారి సంకేతాలను అర్థం చేసుకోలేకపోయాడు. మరుసటి రోజు ఉదయం మేల్కొనగానే అతను ఆ కలను మర్చిపోతాడు. తన పితృదేవతలు ఇచ్చిన సంకేతాలను కూడా నిర్లక్ష్యం చేస్తాడు.
దీనితో ఆ పితృదేవతలందరూ మళ్లీ నిరాశ చెందుతారు. తరువాత ఆ పితృదేవతలందరూ మిగిలిన కొడుకుల కలలలో కూడా కనిపించి వారికి దర్శనమిచ్చి అనేక రకాల సంకేతాలు ఇస్తారు. కాని వారి మిగతా కొడుకులు కూడా ఆ సంకేతాలను పట్టించుకోరు. ఎవరూ తమ పూర్వీకులు చెప్పిన సంకేతాలను అర్థం చేసుకోలేకపోయారు. దీనివలన ఆ పితృదేవతలందరూ చాలా దున్హకపడి కోపంగా ఉన్నారు. శెట్టి మరియు అతని సోదరులు ధనం సంపాదించాలనే అత్యాశలో పూర్తిగా గుడ్డివారయ్యారు. పూర్వీకుల నుండి వచ్చిన దైవిక సంకేతాలకు వారికి ఏమాత్రం విలువ అనిపించలేదు. అయితే పితృదేవతలు స్వప్నాలలో దర్శనమిచ్చిన కొన్ని రోజులకే ఆ శెట్టికి వ్యాపారంలో నష్టం వచ్చింది. అతనికి వ్యాపారంలో చాలా నష్టం జరగడం ప్రారంభించింది. దీనివలన అతని ధన సంపద అంతా నశించిపోయింది. సోదరులందరి మధ్య తగాదాలు, పోరాటాలు ప్రారంభమయ్యాయి. పూర్వీకులు సంపాదించిన భూమి, ఆస్తి అంతా అమ్మివేసి పూర్తిగా నాశనమయ్యారు. సోదరులందరూ ఒకరి నుండి ఒకరు విడిపోయారు. ఎవరి పొట్ట పోషించుకోవడంలో వారు నిమగ్నమైపోయారు. అక్కడ స్వర్గలోకంలో పితృదేవతలు తమ కొడుకుల ఈ దుస్థితిని చూసి చాలా బాధపడ్డారు. పితృదేవతలందరూ చాలా దున్హకపడి విచారంగా ఉన్నారు. మళ్లీ వారందరూ యమరాజు వద్దకు వెళ్లి ఇలా అన్నారు: ధర్మరాజా, మా కొడుకుల ఈ దుస్థితిని మేము చూడలేకపోతున్నాము. మేము చేసిన పుణ్యకార్యాలన్నింటినీ మా కొడుకులు నాశనం చేశారు. దయచేసి ఏదైనా ఉపాయం చేయండి. దానివలన మా కొడుకులకు వారి తప్పు ఏమిటో తెలియాలి. అప్పుడు యమరాజు ఆ పితృదేవతలతో ఇలా అంటారు: మహాత్ములారా, మీ బాధను నేను అర్థం చేసుకున్నాను. నేను తప్పకుండా మీకు సహాయం చేస్తాను. నేనే స్వయంగా మీ కొడుకుల వద్దకు వెళ్లి వారికి వారి తప్పు గురించి చెబుతాను. తరువాత యమరాజు తన దున్నపోతుమీద స్వారీ చేసి భూలోకంపైకి వస్తరు. యమరాజు శెట్టి ఇంటి దగ్గరకు రాగానే అతను ఒక సాధువు వేషం ధరిస్తరు. మొదటగా అతను ఆ శెట్టి ఇంటికి వెళ్తాడు. అప్పటికే ఆ శెట్టి భయంకరమైన అనారోగ్యంతో పడి ఉన్నాడు. తలుపు దగ్గర నిలబడి యమరాజు ఇలా అంటారు: భీక్షం దేహి, భీక్షం దేహి. ఇంట్లో ఎవరైనా ఉన్నారా? అమ్మా, నీ వాకిలికి ఒక సాధువు వచ్చాడు. దూర ప్రయాణం చేసి వచ్చాను. ఎవరైనా ఉంటే భిక్ష ఇవ్వండి. తలుపు దగ్గరకు వచ్చిన సాధువును చూసి ఆ శెట్టి భార్య సునంద వారిని స్వాగతిస్తుంది. రండి సాధు మహారాజ్, స్వాగతం. చెప్పండి, నేను మీకు ఎలా సహాయం చేయగలను? ఆ సాధువు రూపంలో ఉన్న యమరాజు ఇలా అంటారు: దేవి, నేను ఆకలితో ఉన్నాను, ప్రయాణంలో ఉన్నాను. దానంగా కొంచెం భోజనం దొరికితే చాలా కృప ఉంటుంది. అప్పుడు శెట్టి భార్య, సరే సాధు మహారాజ్, మీరు ఆగండి. నేను ఇప్పుడే మీకోసం భోజనం తీసుకుని వస్తాను.
శెట్టి భార్య ముఖంలో దుఃఖపు ఛాయలు చూసి ఆ సాధువు రూపంలో ఉన్న యమరాజు ఇలా అంటాడు. కుమారి, నీ ముఖంపై దుఃఖం కనిపిస్తోంది. అది రహస్యం కాకపోతే నాకు చెప్పు. నీ దుఃఖానికి కారణమేమిటి? ఆమె అంటుంది. సాధు మహారాజ్, మీరు సత్యం చెబుతున్నారు. ఇంతకుముందు మేము చాలా ధనవంతులం, సంపన్నులం. నా భర్త మరియు అతని సోదరులు అందరూ కలిసి ఉండేవారు. కాని అకస్మాత్తుగా సోదరులందరి మధ్య గొడవలు జరిగాయి. అకస్మాత్తుగా మా వ్యాపారం అంతా నష్టపోయింది. మేమందరం పేదరికం పాలయ్యాము. ఇది ఏ దోషం కారణంగా జరిగింది? దయచేసి మాకు చెప్పండి. అప్పుడు ఆ సాధువు ఇలా అంటాడు. కుమారి, నీ ఇంట్లో పితృదోషముంది. దాని కారణంగానే నీ భర్తకు ఈ దుస్థితి కలిగింది. నీ భర్త కర్మల కారణంగా అతని పూర్వీకులు కోపంగా ఉన్నారు. సాధువు మాట విని ఆ శెట్టి అక్కడికి వచ్చి సాధువును అడగడం ప్రారంభిస్తాడు. సాధు, దయచేసి నాకు చెప్పండి. నాది అంతా నాశనం కావడానికి, నా సోదరులు కూడా నన్ను వదిలి వెళ్ళిపోవడానికి, నేను అనారోగ్యం పాలవడానికి నేను ఏ పాపం చేశాను? అప్పుడు ఆ సాధువు ఇలా అంటాడు. కుమారా, నువ్వు నీ పూర్వీకులు సంపాదించిన ఆస్తి మరియు పుణ్యాన్ని నువ్వు మరియు నీ సోదరులు నాశనం చేశారు. దీని కారణంగానే మీకు ఈ దుర్గతి కలిగింది. మీరు మీ పితృదేవతలకు శ్రాద్ధం చేయలేదు, వారి తర్పణం చేయలేదు. దీని కారణంగానే మీ పూర్వీకులందరూ మీపై కోపంగా ఉన్నారు. మీ పూర్వీకులు కలలో వచ్చి మీకు అనేక ముఖ్యమైన సంకేతాలు ఇచ్చారు. కాని మీరు ఆ సంకేతాలను నిర్లక్ష్యం చేశారు. మీ పూర్వీకులను అవమానించారు. దీని కారణంగానే మీ సంపద అంతా నశించిపోయింది. ఆ సాధువు చెప్పడం వలన ఆ శెట్టికి అంతా తెలిసిపోతుంది. తన కలలో తన పూర్వీకులు తనకు దర్శనమిచ్చారని అతనికి జ్ఞాపకం వస్తుంది. ఆ శెట్టి ఆ సాధువుతో ఇలా అంటాడు. సాధు మహాత్మా, మీరు సత్యం చెబుతున్నారు. మా పూర్వీకులు మాకు కలలో తప్పకుండా దర్శనమిచ్చారు. కాని వారు ఇచ్చిన సంకేతాలను మేము అర్థం చేసుకోలేకపోయాము. దయచేసి నాకు కలలో పూర్వీకులను చూడటం వలన ఏ సంకేతాలు లభిస్తాయి, దాని గురించి చెప్పండి. అప్పుడు ఆ సాధువు ఇలా అంటాడు. కుమారా, ఇప్పుడు నువ్వు శ్రద్ధగా విను. కలలో పూర్వీకులు కనిపిస్తే లభించే సంకేతాల గురించి నేను నీకు చెబుతాను. సాధువు రూపంలో ఉన్న యమరాజు ఇలా అంటారు. కుమారా, పితరులకు ఉద్ధారం లభించకపోతే వారు ప్రేతయోనిలో భూలోకంపై తిరుగుతూ ఉంటారు. వారు ఆకలి, దాహం కారణంగా బాధపడుతూ తమ కుటుంబ సభ్యుల ఇంట్లోకి ప్రవేశిస్తారు. వినువత్సా, ఇప్పుడు నేను నీకు ఆ సంకేతాలన్నింటి గురించి చెబుతాను. వాటిని నువ్వు గుర్తుంచుకోవాలి. యమరాజు ఇలా చెప్పాడు.
నువ్వు నీ స్వప్నంలో నీ పూర్వీకులను ఆకలి మరియు దాహంతో బాధపడుతూ చూస్తే ఇది చాలా ముఖ్యమైన సంకేతం. దీని అర్థమేంటంటే నీ పితృదేవతలు ఇంకా ప్రేతయోనిలో తిరుగుతున్నారు. ఎందుకంటే వారికోసం సరైన రీతిలో శ్రాద్ధకర్మ మరియు తర్పణం చేయబడలేదు. వారు ఇంకా తమ కుటుంబం నుండి ఆహారం మరియు నీటికోసం ఎదురుచూస్తున్నారు. ఈ సమస్యకు పరిష్కారమేంటంటే నీ పితృదేవతల కోసం విధిపూర్వకంగా శ్రాద్ధకర్మ మరియు తర్పణం చేయాలి. నువ్వు నీ స్వప్నంలో మరణించిన పూర్వీకులు సంకెళ్లతో బంధించబడి కనిపిస్తే ఇది చాలా ఆందోళన కలిగించే విషయం. ఈ సంకేతం దేనికి ప్రతీక అంటే నీ పితృదేవతలు ఏదో ఒక బంధనంలో ఉన్నారు మరియు వారికి ముక్తి లభించలేదు. ఇది వారి శ్రాద్ధం లేదా తర్పణం సమయానికి చేయకపోతే లేదా వారికోసం అవసరమైన ధార్మిక క్రియలు అసంపూర్ణంగా ఉంటే వస్తుంది. ఈ సమస్యకు పరిష్కారం కూడా ఇదే. నువ్వు దానం, శ్రాద్ధం మరియు తర్పణం చేయాలి. దానివలన పితృదేవతలు ఆత్మకు శాంతి లభిస్తుంది మరియు వారు తమ బంధనాల నుండి విముక్తి పొందగలరు. మీ పూర్వీకులు కలలో మురికిగా మరియు చిరిగిన పాత బట్టలు ధరించి కనిపిస్తే ఇది చాలా అశుభ సంకేతం. ఇది నీ పితృదేవతలు ఎక్కువగా దుఃఖిస్తున్నారు మరియు బాధపడుతున్నారు అనే దానికి సంకేతం. వారు ప్రేతయోనిలో తిరుగుతున్నారు, వారి ఆత్మకు శాంతి లభించడం లేదు. ఇది వారికోసం శ్రాద్ధకర్మ, తర్పణం మరియు పిండదానం చేయకపోతే జరుగుతుంది. అందుకే ఈ రకమైన కల వచ్చినప్పుడు నీ పూర్వీకుల ఆత్మశాంతి కోసం వెంటనే పిండదానం మరియు తర్పణం చేయడం తప్పనిసరి. మీ పూర్వీకులు కలలో నీతో ఏదైనా అడుగుతూ కనిపిస్తే ఇది వారి ఒక అసంపూర్తి కోరిక మిగిలి ఉంది అనే దానికి సంకేతం. వారి జీవితకాలంలో ఏదైనా కోరిక అసంపూర్తిగా ఉండిపోయింది, అది వారికి ముక్తి పొందడంలో అడ్డంకిగా మారుతోంది. వారు ఏ వస్తువును అడుగుతున్నారో చూడటం ముఖ్యం. నువ్వు ఆ వస్తువును లేదా దానికి సమానమైన వస్తువును దానం చేయాలి. దానివలన వారి అసంపూర్తి పనులు పూర్తవుతాయి మరియు వారి ఆత్మకు శాంతి లభిస్తుంది. వారి కోరికలు నెరవేరినప్పుడు వారు ప్రేతయోని నుండి విముక్తి పొందుతారు. ఒకవేళ కలలో నీ పూర్వీకులు నీ తలపై చేయి వేస్తూ కనిపిస్తే ఇది అత్యంత శుభ సంకేతం. దీని అర్థమేంటంటే నీ పూర్వీకులు నీతో ఎక్కువగా సంతోషంగా ఉన్నారు మరియు నీకు వారి ఆశీర్వాదం ఇస్తున్నారు. ఇలాంటి కలలు నీ జీవితంలో ఏదో మంచి జరగబోతోంది అనే దానికి సంకేతం మరియు నీ పూర్వీకులు ఎప్పుడూ నీతో ఉండి నీ రక్షణ చేస్తున్నారు. ఒకవేళ నీ పూర్వీకులు కలలో నీ వైపు చేయి చాస్తూ కనిపిస్తే ఇది అత్యంత శుభ సంకేతం. దీని అర్థమేంటంటే నీ పితృదేవతలు నీ ప్రయత్నాలతో సంతృప్తిగా ఉన్నారు మరియు నీకు జీవితంలో విజయం లభిస్తుంది. ఇలాంటి కలలు నీ పితృదేవతలు నీతో ఉన్నారు మరియు నీ అభివృద్ధి మరియు విజయం కోసం ఆశీర్వదిస్తున్నారు అని చూపిస్తాయి. ఒకవేళ కలలో నీ పూర్వీకులు అకస్మాత్తుగా అదృశ్యమైతే ఇది ఒక అశుభ సంకేతం.
దీని అర్థమేంటంటే నీ జీవితంలో ఏదో సంకటం రాబోతోంది మరియు నువ్వు జాగ్రత్తగా ఉండాలి. ఇలాంటి కలలు సమీప భవిష్యత్తులో ఏదైనా పెద్ద కష్టం నీ ముందు రావచ్చు అని సూచిస్తాయి. ఒకవేళ కలలో నీ పూర్వీకులు కోపంగా కనిపిస్తే ఇది వారు నీపై అప్సెట్గా ఉన్నారని సంకేతం. దీని అర్థమేంటంటే నువ్వు వారికి నచ్చని ఏదో పని చేస్తున్నావు మరియు నువ్వు ఆ పనిని ఆపివేయాలని వారు కోరుకుంటున్నారు. ఇది ఒక హెచ్చరిక. నువ్వు నీ పనులను సమీక్షించుకోవాలి మరియు సరైన మార్గంలో నడవడానికి ప్రయత్నించాలి. నువ్వు నీ స్వప్నంలో నీ పూర్వీకులను ఏడుస్తూ చూస్తే ఇది అత్యంత అశుభ సంకేతం. ఇది నీ జీవితంలో ఏదైనా పెద్ద సంకటం రాబోతోంది అనే దానికి సంకేతం మరియు నీ పూర్వీకులు ఆ సంకటం వలన చాలా దుఃఖిస్తున్నారు. ఈ కలలు నువ్వు జాగ్రత్తగా ఉండాలని మరియు ఆ సంకటం నుండి నీ రక్షణ కోసం దేవుడి భక్తిలో మనస్సు పెట్టాలని హెచ్చరిస్తాయి. యమరాజు నవ్వుతూ చెప్పాడు, ఒకవేళ కలలో నీ పూర్వీకులు ఆరోగ్యంగా, సంతోషంగా మరియు తేజస్సుతో కనిపిస్తే ఇది అత్యంత శుభ సంకేతం. దీని అర్థమేంటంటే నీ పితృదేవతలకు ముక్తి లభించింది మరియు వారు నీతో సంతోషంగా ఉన్నారు. ఇలాంటి కలలు నీ పితరులు నీకు ఆశీర్వాదం ఇస్తున్నారు అని మరియు నీ జీవితంలో సుఖం, శాంతి మరియు సమృద్ధి రాబోతున్నాయని సంకేతం. ఇది నువ్వు సరైన మార్గంలో ఉన్నావని మరియు నీ పూర్వీకులు నీ అభివృద్ధి పట్ల సంతృప్తిగా ఉన్నారని చూపిస్తుంది. యమరాజు హెచ్చరిక స్వరంతో చెప్పాడు, పితృపక్షంలో నీకు కలలో గుర్రం, ఏనుగు, ఎద్దులేదా ఏదైనా వికృతమైన మనిషి కనిపిస్తే ఇది నీ పితృదేవతలకు ముక్తి లభించలేదు అని మరియు వారు ఇంకా ప్రేతయోనిలో తిరుగుతున్నారు అనే దానికి సంకేతం. ఇది కూడా వారు నీతో ఎక్కువగా దుఃఖంగా ఉన్నారు అని సంకేతం. ఇలాంటి సంకేతాలు లభిస్తే నువ్వు వెంటనే పితృదేవతల సంతృప్తి కోసం దానం మరియు శ్రాద్ధం చేయాలి. దానివలన వారి ఆత్మకు శాంతి లభిస్తుంది. అప్పుడు ఆ సాధువు, కుమారా, నీకు కూడా ఇలాంటి కలలు కనిపిస్తే నువ్వు నీ పూర్వీకులను సంతోషపెట్టడానికి దానధర్మం, తర్పణం, శ్రాద్ధం వంటి కర్మలు చేయాలి. దాని వలన నీ కష్టాలన్నీ దూరం అవుతాయి. ఆ సాధువు మాట విని ఆ శెట్టికి తన తప్పు తెలుస్తుంది. అతను వెంటనే తన సోదరుల వద్దకు వెళ్లి సాధువు చెప్పిన మాటను వారికి చెప్పి వివరిస్తాడు. అప్పుడు సోదరులందరికీ తమ పూర్వీకులు కలలో వచ్చి సంకేతాలు ఇస్తున్నారని అర్థమవుతుంది. తరువాత ఆ సోదరులందరూ కలిసి నదీ తీరానికి వెళ్లి తమ పూర్వీకుల కోసం శ్రాద్ధం, తర్పణం, దానధర్మం వంటి పనులు చేసి తమ పీతృలను సంతృప్తిపరుస్తారు. తరువాత ఒకరోజు వారి పూర్వీకులు వారి కలలో వచ్చి వారికి దర్శనం ఇస్తారు మరియు వారికి అనేక రకాల శుభ సంకేతాలు ఇస్తారు. తమ పితరుల నుండి శుభ సంకేతాలు అందుకున్న తరువాత ఆ సోదరులందరి జీవితం సంతోషాలతో నిండిపోతుంది. వారి రోగాలు, దోషాలు అన్నీ సమాప్తమవుతాయి. వారు మళ్లీ ఒకటై కలిసి ఉండటం ప్రారంభిస్తారు మరియు చాలా అభివృద్ధి సాధిస్తారు.
యమరాజు నారద మహర్షితో ఇలా అంటారు, దేవర్షి, మనుషుల పూర్వీకులు సంతృప్తి చెందినప్పుడు మనుషులకు అనేక రకాల సంకేతాలు లభిస్తాయి. ఇప్పుడు నేను నీకు ఆ శుభ సంకేతాల గురించి చెబుతాను. తలమీద చేయి వేస్తూ కనిపిస్తే దీని అర్థం వారు చాలా సంతోషంగా ఉన్నారు. ఆ మనిషి జీవితంలో ఏదో చాలా మంచి జరగబోతోంది అని పూర్వీకులు సంకేతం ఇస్తున్నారు. మనిషి వైపు చేయి చాస్తూ కనిపిస్తే దీని అర్థం ఆ మనిషి చేస్తున్న పనితో వారు సంతృప్తిగా ఉన్నారు మరియు ఆ పనిలో అతనికి తప్పకుండా విజయం లభిస్తుంది అని పూర్వీకులు సంకేతం ఇస్తున్నారు. ఆరోగ్యంగా, సంతోషంగా మరియు ప్రకాశవంతమైన తెల్లటి బట్టలతో కనిపిస్తే ఆ పీతృలకు ముక్తి లభించింది అని అర్థం చేసుకోవాలి. దూర ఆకాశంలో మేఘాలపై కూర్చుని కనిపిస్తే ఇది శుభ సంకేతం. ఆ మనిషి పూర్వీకులు ఎక్కువగా సంతోషంగా ఉన్నారు మరియు అతన్ని ఆశీర్వదిస్తున్నారు. ఈ విధంగా ఆ సోదరులందరికీ పూర్వీకుల నుండి శుభ సంకేతాలు లభిస్తాయి. వారికి కోల్పోయిన ధనం మరియు సంపద అంతా తిరిగి లభిస్తుంది. సోదరులందరూ కలిసిమెలసి జీవించడం ప్రారంభిస్తారు మరియు 100 సంవత్సరాల వరకు సుఖంగా జీవించి దివ్య విమానాలలో కూర్చుని పితృలోకానికి వెళ్తారు. స్నేహితులారా, మీకు ఈ కథ ఎలా అనిపించింది? కామెంట్ చేసి తప్పక చెప్పండి. ఈ సమాచారం మీకు నచ్చితే వీడియోను లైక్ చేయండి మరియు కామెంట్లో జై శ్రీకృష్ణ తప్పక రాయండి. మీ అందరికీ ధన్యవాదాలు.